అంటే ఇక్కడ మీరు ఆ నిర్బంధాన్ని చెప్పారు, పేపర్లను కనీసం ఒక వార్త రాయలేని పరిస్థితి, అట్ the same time కొన్ని ప్రోగ్రెసివ్ అంశాలు కూడా చేసిరని చెప్పారు.
ఇటువంటి చేశారు.
మరి అలాంటి సమయంలో అంటే ఇందిరాగాంధీ నుంచి గరీబీ హటావ్ అంటామా, బ్యాంకుల జాతీయకరణ, భూమి సంబంధించిన కొన్ని రిఫార్మ్స్ ఇవన్నీ చేసినప్పుడు వెంటనే జరిగిన ఎన్నికల్లో ఎట్లా ఓడిపోయింది? అంటే కిందికి సమాచారం కూడా జనానికి వెళ్ళలే కదా.
అంటే అన్ని చోట్ల పోలేదు, తగ్గిపోయింది. సౌత్లో కాంగ్రెస్కి బాగానే వచ్చాయి, నార్త్లో మాత్రం బాగా దెబ్బతింది. దానివల్ల అక్కడ ఆ పార్టీ ఓడిపోయింది, కాంగ్రెస్ పార్టీ ఓడిపోయింది. దేశవ్యాప్తంగా పరిస్థితి అక్కడ కొన్ని చట్ట వ్యతిరేక కార్యకలాపాలు కూడా ఉధృతంగా చేశారు. ఇప్పుడు ఢిల్లీలో తుర్క్మన్ గేట్ అనేటువంటి చోట వీళ్ళంతా పేదవాళ్ళు గుడిసెలు వేసుకుంటే సంజయ్ గాంధీ ఇన్స్ట్రక్షన్స్ బట్టి మొత్తం గుడిసెలన్నీ పీకేశారు. వాళ్ళు ఎక్కడ బ్రతకాలి, ఎక్కడ ఉండాలి, ఏం గవర్నమెంట్ ఆలోచన చేయలే, మొత్తం పీకేశారు. తర్వాత ఆయన జనాభా కంట్రోల్ చేయాలని కనపడే వానికల్లా ఆపరేషన్ చేసేసారు. ముసలోళ్ళకి చేశారు, పడచోళ్ళకి చేశారు, పిల్లలకి చేశారు, అందరికీ చేసేసారు. సో ఇటువంటి కొన్ని అకృత్యాలు ఢిల్లీలో జరిగినాయి. ఇతర చోట్ల కూడా కాంగ్రెస్ నాయకులు అటువంటి పనులు చేశారు. ఇప్పుడు ఆ రోజుల్లో ఒకతను ఉన్నాడు, హెచ్కేఎల్ భగత్ అని, హరికిషన్ లాల్ అనుకుంటాను, లాల్ భగత్ అతను, తర్వాత జగదీష్ టైట్లర్ అనేవాడు, ఇటువంటి కొంతమంది ఉన్నారు ఆమె వెనుక. వాళ్ళు ఇష్టం వచ్చినట్లుగా ప్రవర్తించారు. బాంబేలో కూడా కొంతమంది అట్లాగే ప్రవర్తించారు, మొత్తం దేశవ్యాప్తంగా ప్రవర్తించారు. ఆ స్థితి ఇన్ని కొన్ని అభ్యుదయ పథకాలు ఇవన్నీ చేసినా కూడా అసలు ప్రజాస్వామ్యం లేకుండా పోయింది. తర్వాత ప్రజల మీద ఇంత దాడులు జరుగుతున్నాయి, ఇట్లా అన్యాయంగా వ్యవహరిస్తున్నారు అనేటువంటిది బాగా జనానికి తెలిసిపోయింది. కొన్ని
అంటే ఇప్పట్లో సోషల్ మీడియా లేదు, టీవీలు లేవు, పేపర్లు, ఆ పేపర్లను కూడా వాళ్ళు ఏం చెప్తే అది రాసినాయి.
క్రమంగా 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 పేపర్లలో వార్తలు కూడా రావటం మొదలుపెట్టి, మొదట్లో అసలు పేపర్లు మీరు మాకు వార్తలు కూడా మీరు చూసి ఇచ్చేట పని అయితే, మా ఎడిటోరియల్స్ కూడా మీరు ఫైనల్ చేసి ఇచ్చే పని అయితే మేము ఎడిటోరియల్స్ ఎందుకు రాయాలి అని పత్రికలన్నీ ఎడిటోరియల్ కాలం వైట్గా పెట్టి వదిలేవి. అక్కడ ఏం మ్యాటర్ ఉండేది కాదు. ఇట్లా మ్యాటర్ కూడా ఉండవు, మ్యాటర్ లేకుండా పెట్టడం కూడా నేరం అని మళ్ళీ ఇంకొక ఉత్తర్వు జారీ చేశారు. పత్రికలు చాలా ప్రతిఘటన ఆ రోజుల్లో. ఇండియన్ ఎక్స్ప్రెస్ అట్లే
అసలు ఎడిటోరియల్ని ఖాళీగా పెట్టడం అంటే పెద్ద నిరసన,
పెద్ద నిరసన. పత్రికలన్నీ ఆ రోజు చాలా ప్రతిఘటించాయి. చాలా మంది జర్నలిస్టులు ఆ సందర్భంగా చాలా పాపులర్ అయ్యారు కూడా. ఇప్పుడు అరుణ్ శౌరి లాంటి వాడు ఆ సందర్భంలో పాపులర్ అయ్యారు. ఇతను మన ఖుష్వంత్ సింగ్ వ్యతిరేకించాడు, కుల్దీప్ నాయర్ వ్యతిరేకించాడు. కుల్దీప్ నాయర్ కూడా చాలా వ్యతిరేకాన్ని. అట్లనే మిగతా చాలామంది జర్నలిస్టులు ఉన్నారు. అప్పుడు ప్రజాశక్తి వీక్లీ వచ్చేది.
హ్మ్.
ప్రజాశక్తి వీక్లీ కూడా ఖాళీ పెట్టి వేసేది.
హ్మ్.
సో మీరు ఎట్లా ఖాళీ పెడతారని ప్రజాశక్తి వీక్లీని కూడా అడిగారు.
హ్మ్.
ఈ సందర్భంలో వార్తలు లేకపోతే ఏవో పాత కొన్ని సంఘటనలు అవన్నీ పెట్టుకొని పత్రికను, అంటే ఆ సంఘటనల ద్వారా ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిస్థితి ఏమిటి, ఆ రోజు బ్రిటిష్ వాడు ఏం చేశాడు, అవన్నీ పెడితే ఇప్పుడు జరుగుతున్నది ఏంటో కూడా పాఠకులకు అర్థమవుతుంది కదా.
హ్మ్. హ్మ్.
అటువంటి కొన్ని ఇన్సిడెంట్స్ అవన్నీ తీసుకొని పెట్టాల్సినటువంటి పరిస్థితి ఉండేది.
హ్మ్.
పత్రికలు సీరియస్గానే ఫైట్ చేసాయి.
హుహు.
ఆ రోజు టీవీ ఛానల్స్ ఇటువంటివి లేవు, కానీ పత్రికలు ఫైట్ చేసాయి. తర్వాత వార్త రాతపత్రికలు అంటే చేత్తో రాసి, అప్పటికి ఇంకా కంప్యూటర్స్ కూడా ఏం లేవు, చేత్తో రాసి దాన్ని సైక్లో స్టైల్ చేసి ప్రచారం చేశాయి.
హుహు. చేతిలో హ్మ్.
ఇప్పుడు ఏకే గోపాలన్ స్పీచ్ పత్రికల్లో రాలే, కానీ దాన్ని విపరీతంగా సైక్లో స్టైల్ చేసి ప్రజల్లో పనిచేశారు.
హ్మ్. హుహుహు.
సో అట్లా మరి అవి దొరికితే వాడు జైలుకే జైలుకే, ఒకవేళ దొరికితే జైలుకే.
హ్మ్. జైలుకే. హ్మ్. హ్మ్.
కానీ అట్లా రహస్యంగా పనిచేసాయి. జనతా పార్టీని ఆ నాయకత్వం అంతా కూడా చాలా వర్క్ చేసింది దీనికి వ్యతిరేకంగా.
హ్మ్.
సో అవన్నీ జనానికి తెలియజేయటము ఇదంతా జరిగింది. చాలా అరెస్టులు జరుగుతున్నాయి, తప్పించుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు, ఇదంతా జనానికి తెలుస్తుంది కదా.
హ్మ్.
ఇక్కడ కూడా మోటూరు హనుమంతరావు గారు ఆ రోజు ప్రజాశక్తికి ఆయన ఎడిటరు, పార్టీ కార్యదర్శి, రాష్ట్ర కార్యదర్శి, ఆయన్ని అరెస్ట్ చేయడానికి ఎన్ని ప్రయత్నాలు చేశారు.
హ్మ్.
చివరికి ఆయన ఆస్తిని సీజ్ చేద్దామని వెళ్ళారు, ఆయన దొరకట్లేదు.
హుహు.
తర్వాత వాళ్ళకి తెలిసింది ఏంటంటే ఆయనకు ఆస్తి లేదు, ఇల్లు లేదు, ఏం లేదు, ఇంకేం చేస్తారు?
హుహుహుహుహు. హ్మ్. హ్మ్.
అరే మాకు ఈయనకు ఆస్తి లేదని చెప్పి రాసి పంపుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది.
హ్మ్.
సో అట్లా సిపిఎం నాయకులు చాలామంది దొరకలేదు, మన సుందరయ్య గారు దొరకలేదు, కొద్ది మంది నాయకుల్ని మాత్రం వాళ్ళు అరెస్ట్ చేశారు, వాళ్ళు జైళ్ళలో ఉన్నారు.
హ్మ్. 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 హ్మ్.
కానీ చాలామంది నాయకులు దొరకలే, బయట అజ్ఞాతంలో ఉన్నారు. అజ్ఞాతంలో ఉండే నాయకులు ఊరికే అండర్ గ్రౌండ్లో ఉండరు కదా.
హ్మ్.
ఈ మొత్తం ఈ కార్యక్రమం ఆ ఎమర్జెన్సీ వ్యతిరేకంగా ఆ ఉద్యమాన్ని నిర్వహించడంలో అట్లా పాత్ర వహించారు. అదేవిధంగా మిగతా పార్టీల నాయకులు కూడా చేశారు. ఆ రోజుల్లో సోషలిస్ట్ పార్టీ అనేది ఇప్పుడు మనకు పేరు కూడా వినపడదు. సోషలిస్ట్ పార్టీ బలంగా ఉన్నది.
హ్మ్.
అదే తర్వాత సోషలిస్ట్ పార్టీలు మిగతా కొన్ని పార్టీలు కాంగ్రెస్లో కూడా ఒక కాంగ్రెస్ ఓ అనేది ఒకటి తయారైంది. వాళ్ళంతా కలిసి తర్వాత చివరి దశలో అప్పటి వరకు ఆమెకు నమ్మిన బంటుగా ఉన్నటువంటి మన జగ్జీవన్ రామ్ కూడా బయటకు వచ్చేసాడు. ఆయన బయటకు వచ్చేసాడు, బహుగుణ బయటకు వచ్చేసాడు. వీళ్ళంతా ఒక పార్టీ పెట్టారు, వీళ్ళంతా జనతా పార్టీలో భాగమయ్యారు, జనతా పార్టీకి ఆయన సపోర్ట్ చేశాడు. సో అట్లా ఒక ఉద్యమం నడిచింది. ఆమె ఇవన్నీ చేసినా కూడా వ్యతిరేకంగా ఒక ఉద్యమం కూడా నడుస్తున్నది. అది పైకి పత్రికల్లో వార్తలు రాకపోవచ్చు, ఇవన్నీ ఉండొచ్చు, కానీ ఆ ఎమర్జెన్సీ వ్యతిరేక భావజాలము, దాన్ని చేస్తున్నటువంటి తప్పుల్ని చెప్పటము, ఇదంతా జరుగుతూనే ఉన్నది. దానివల్ల ఆ ప్రచారాల వల్ల ఆమె నెక్స్ట్ జనం చూస్తున్నారు కూడా, అవి కనపడుతున్నాయి కూడా, వార్తలు వచ్చినాయి కొంత. ఈ మన ఆ స్క్వేర్లో తుర్క్మన్ గేట్ దగ్గర, తుర్క్మన్ గేట్ అయినా ఆ గేట్ దగ్గర జరిగినటువంటి ఇవి ఇటువంటివన్నీ కొన్ని వార్తలు వచ్చినాయి. జనానికి అర్థమవుతున్నది, ఓహో ఈ చాలా అత్యాచారాలు జరుగుతున్నాయని. మరి ఆ రోజు ఎట్లా వచ్చినాయి ఇవంటే వచ్చినాయి వార్తలు, జనానికి తెలిసిపోయింది. సంజయ్ గాంధీ ఇట్లా కుటుంబ నియంత్రణలో బలవంతంగా చేయిస్తున్నాడు, ఇటువంటివన్నీ వార్తలు మౌత్ టాక్ ఉన్నది.
మౌత్ టాక్ ఇక. మౌత్ టాక్ జన
కొన్ని పత్రికలు కూడా కొంత అటు ఇటుగా రాయటము అవి కూడా ఏం ఊరికి ఉండలేదు.
యాక్టివిటీస్ జరిగినాయి కింద.
ముఖ్యంగా ఇండియన్ ఎక్స్ప్రెస్ ఆ రోజు మేజర్ రోల్ ప్లే చేసింది దీనికి, ఇందిరాగాంధీకి వ్యతిరేకంగా. సో ఆ తర్వాత తెలుగు పత్రికలు వస్తున్నాయి, మౌత్ టాక్ వస్తున్నాయి, లిఖితం పత్రికలు వస్తున్నాయి, రాసి సర్క్యులేట్ అవుతున్నాయి. సో ఇటువంటివన్నీ జరిగినాయి. ఒక పెద్ద క్యాంపెయిన్ జరిగింది ఎమర్జెన్సీకి వ్యతిరేకంగా. లోపల ఉన్న వాళ్ళు లోపల ఉన్నారు, కానీ బయట ఉన్న వాళ్ళు పెద్ద క్యాంపెయిన్ చేశారు. సో అది ఆ రోజు ఉన్నటువంటి స్థితి.